నేను ఈరోజు కాలీఫ్లవర్ క్యాప్సికము పచ్చనిపప్పు కలిపి కూర చేస్తున్నాను. ఎలా చేస్తాననేది చూసేయండి. నేనైతే కాలీఫ్లవర్ ముక్కల్ని ఉడికేసుకుంటున్నాను. కొంచెం పెద్ద పెద్ద ముక్కలే ఉడికేసుకుంటున్నాను. పసుపు ఉప్పు వేసి ఉడకబెడుతున్నాను. హాట్ వాటర్లో వేయచ్చు, కానీ ఇందులో ఏమైనా పురుగులు ఉంటే ఇది పచ్చనిపప్పు అనమాట, నానబెట్టలేదు నేను. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, అల్లం, చిన్నులపాయలు అనమాట. కొంచెం లైట్గా మిక్సీ చేస్తాను. క్యాప్సికము, కాలీఫ్లవరు, పాలకూర, పచ్చిశనగపప్పు కర్రీ మొత్తం కలిపి కర్రీ చేస్తున్నాను. ఎలా చేస్తాను అనేది చూసేయండి. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అల్లం, చిన్నులపాయ మొత్తం కలిపి కొంచెం కచ్చపచ్చగా మిక్సీ చేశాను. ఇప్పుడు ఇది ఆయిల్ వేసి ఏం చేస్తాను, పచ్చివాసన పోయేదాకా వేసుకోవాలి. క్యాప్సికమ్ వేసేస్తున్నాను. ఇది కూడా ఇందులోనే పప్పులు వేసి ఉడికిస్తాను, అందుకే వైట్గా ఉంది. పచ్చనిపప్పు కూడా వేసేస్తున్నాను. ఇది కొంచెం నూనెలో మగ్గితే బాగుంటుంది అనమాట, అందుకని పచ్చనిపప్పు కూడా వేసేస్తున్నాను. పాలకూర కూడా వేసేస్తున్నాను. పాలకూర వేస్తే వాటర్ వచ్చేసింది కొంచెం, ఆ వాటర్ కలిపి ఉడికిపోతాయి.
తిప్పేస్తున్నా. కారం అన్నమాట. ఈ పప్పులో వాటర్ అన్నమాట ఉడకేసింది. చాలా మంది ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు ఉంటారు. లేడీస్ అంటేనే అసలు పొద్దున్న లేచి పని చేయాలి. ఏది తర్వాత చేద్దాం అనుకున్నా పెండింగ్ పడిపోద్ది. పొద్దున్నే లేస్తే పని అయిపోయినట్టు ఉంటుంది. అదే పొద్దుకి లేసానుకో ఆ పని మనమే చేసుకోవాలి. కొంతమంది మగవాళ్ళు కూడా సాయం చేస్తూ ఉంటారు, కానీ కొంతమంది ఇళ్ళల్లో అస్సలు చేయరు. అంతా ఒకళ్ళే చేసుకోవాలి. ఎంత చేసినా కానీ ఏదో ఒక పని ఉంటానే ఉంటుంది. అది పెండింగ్ పడిపోతే మళ్ళీ తర్వాత మనమే చేసుకోవాలి. ఇంకంతే. ఆడవాళ్ళం కదా, అడ్జస్ట్ అయిపోతూ ఉంటాము. కానీ ఎప్పుడో ఒకసారి కోపం వస్తూ ఉంటుంది. అయినా కానీ మనమే అడ్జస్ట్ అయిపోవాలి. కొంతమంది అర్థం చేసుకొని అన్ని పనుల్లో సాయం చేస్తారు, వాళ్ళకి మాత్రం హ్యాపీ. కొంచెం మనకి సాయం చేస్తారులనే ఒక నమ్మకం ఉంటుంది. అస్సలు చేయని వాళ్ళైతే తప్పదు, మనం చేసుకోవాల్సిందే కదా. కొంతమంది అంటూ ఉంటారు, ఎంత పని చేసినా నచ్చదు, ఏదైనా పని చేస్తే నచ్చదు అని అంటూ ఉంటారు. కానీ ఒకటి, మనం ఏదన్నా పని చేస్తున్నామంటే కొంతమంది జెంట్స్ అయినా సరే ఇది ఇలా చేయాలా అనేది అని తెలుసుకొని చేస్తూ ఉంటారు. కొంతమంది ఏముంది ఇలా చేసేస్తే సరిపోద్దని చేసేస్తారు. అది కొంతమందికి నచ్చదు. కొంతమంది అర్థం చేసుకొని చేసే వాళ్ళు ఉంటారు. కొంతమంది ఇలా చేసేస్తే అయిపోద్దిలే, ఇలా ఎందుకు అనుకొని చేసే వాళ్ళు ఉంటారు. అది కొంతమందికి నచ్చదు. వద్దులే ఎందుకు మళ్ళీ చెప్పి మళ్ళీ ఆ పని చేయించుకొని మళ్ళీ మనమే చేసుకోవాలి కదా అనుకున్నప్పుడు వద్దులే చెయ్యొద్దులే నేను చేసేసుకుంటాను అంటారు. కానీ అది మగవాళ్ళకి అర్థం కాదు. ఏది చేసినా నచ్చదు నచ్చదు అని ఇదే చెప్తారు. కానీ వాళ్ళు మనం ఎలా చేస్తున్నారా అని ఆలోచన ఉండదు అసలు వాళ్ళకి. కొంతమంది అయితే అర్థం చేసుకొని ఇది ఇక్కడే పెట్టాలి, ఇది ఇలా చేయాలి, తను ఇలాగే చేసిద్ది, ఇలా మనం కూడా అలాగే చేయాలనుకునే వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళైతే హ్యాపీ కదా. ఇప్పుడైతే నేను కాలీఫ్లవర్ కూడా వేసేస్తున్నాను, ఎందుకంటే ఇది క్యాప్సికమ్ కూడా సగం ఉడికిపోయింది.
ముక్క అస్సలు చితకూడదు, చితికితే బాగుండదు. ముక్క ముక్కగానే తినాలి. అందుకే నేను కాలీఫ్లవర్ ఉడికిందే కదా అని ఇప్పుడు వేస్తున్నాను. ఇంకా వేసాక ఒకసారి తిప్పేసి ఇంకా తిప్పే పని లేదు. కొంచెం మసాలా వేస్తాను. కొంచెం ధనియాల పొడి, ఎక్కువ వేయను, లైట్గా వేస్తాను కొంచెం ధనియాల పొడి. కొత్తిమీర కూడా వేసేస్తున్నాను. ఇప్పుడు ఒకసారి తిప్పేస్తా. క్యాప్సికమ్, కాలీఫ్లవర్, పచ్చిశనగపప్పు, పాలకూర. చాలా బాగుంది, చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి.